ఒక చిన్న మొక్కను ఒక చెట్టులా మార్చడానికి మనం ఎంతో కష్టపడతాం కదా. మరి అలాంటిది దినదినము నీలో మార్పులు తెచ్చి నిన్ను వృద్ధి చేసి నిన్ను కాపాడి ఒక ఫలభరితమైనటువంటి ఒక చెట్టులా ఎదిగేటట్టు చేయడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం కదా ప్రియులారా. ఒకసారి ఆలోచించండి. నీ కోసం భూమిని చేసి, నీ కోసం ప్రకృతిని చేసి, నీకు ఏది కావాలంటే అది ఇచ్చి, నువ్వు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్ని తప్పులు చేసినా నిన్ను ప్రతీ క్షణం ప్రశాంతంగా కాపాడుతున్నాడంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు మంచి ఏంటో తెలుసుకుని ఆయన కొరకు జీవిస్తావని, నువ్వు మంచి ఏంటో తెలుసుకుని ఆయన కోసం బ్రతుకుతావని. అందుకే నిన్ను ఈ భూమి మీద పెట్టాడు. అందుకే నిన్ను ఈ భూమి మీద సజీవంగా ఉంచాడు, సజీవంగా ఉంచాడు. ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. నువ్వు కడుపు నిండా ఆహారం తినగలుగుతున్నావంటే ఎవరి కృప వలన, ఎవరి దయ వలన? కేవలం ఆయన ప్రేమ ఉండబట్టి. ఆయన ప్రేమ ఉంది కాబట్టే మనం కడుపు నిండా ఆహారం తినగలుగుతున్నాం. ఆయన ప్రేమ ఉంది కాబట్టే నీతిమంతులు అనీతిమంతులు అనేటువంటి భేదం లేకుండా దేవుడు తన యొక్క సూర్యుని ఉదయింపజేసి తన యొక్క వర్షాన్ని కురిపింపజేస్తున్నాడంటే కేవలం ఒకే ఒక రీజన్ ఏంటో తెలుసా? దేవుని యొక్క ప్రేమ. దేవుని యొక్క ప్రేమ. ఆయన ప్రేమ ఉంది కాబట్టే మనం ఎప్పటికీ ఈ భూమి మీద బ్రతుకు బట్టగలుగుతున్నాం, బ్రతుకు బట్టగలుగుతున్నాం. నువ్వు ఒక అడుగు తీసి ఒక అడుగు వేస్తున్నావంటే.
పవిత్రమైన ప్రేమ మరణంతో ముగిసిపోదు, ఆటంకాలెదురైనా వెనుతిరిగి చూసుకోదు. నువ్వు ఎంతగా నిందిస్తున్నా నిన్నే వీడిపోదు, నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నా నిన్నే ఎడబాయదు. పవిత్రమైన ప్రేమ మరణంతో ముగిసిపోదు, ఆటంకాలెదురైనా వెనుతిరిగి చూసుకోదు. నువ్వెంతగా నిందిస్తున్నా నిన్నే వీడిపోదు, నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నా నిన్నే ఎడబాయదు. నీకోసం బ్రతికేసింది, నీకోసం మరణించింది, సరిహద్దులే చెరిపేసింది, పరముకు నిన్ను చేరుస్తూ ఉన్నది.